ఫ్రెండ్స్, ఎట్లా తాగించినాం తెలివిలో ఏం లేదు, గింత ఇట్లా గంతగానం పొడుగుంది కానీ.
నీ వల్ల నాకు నేను జోకులు అనుకో. బొడుసు వచ్చింది.
అవి చూసినావా? గిట్నా.
బొడుసు వచ్చింది. మస్తు గట్టి గుద్దుకున్నట్టున్నావు కానీ ఇదేనా?
గట్నా.
నేను ఏ చిక్కలకే
ఇంకా నవ్వుతాంది చూడండి.
లే, ఎవర్రాకు బాకు.
తాకిచ్చి చేసిందంత చేసి రుద్దుతాంది.
ఎన్ని మమ్మీ?
తలకాయ అది.
నవ్వకు.
బజార్ పోదామా? అయ్యో, ఇంకా కొట్టింది చూసినావా చెట్టుని?
మంచిగా ఆడుతా ఉంటా నాతోటి.
అంటే నేను ఉత్తన జోకులాగా ఊరికే నవ్వుతున్నా అని ఇట్లా అందాం అనుకున్నా. లటుక్కు మా డాడీ తెలియదు మంచిగా కూడా రాస్తానని నాకు తెలియలేదు, ఆ డాడీ తెలియదు.
దా ఆడుకుందామా డాడీ? ఆడుకుందామా?
ఏ, పో. తగ్గిందా?
ఏ మాట్లాడగాను.
తగ్గిందా బుజ్జి? తగ్గిందా? చాయ్ తాగుతావా ఇంకిట? నవ్వి నవ్వి సోటిలో పడ్డా. అందుకే ఎక్కువ నవ్వొద్దు, నవ్వులు పోయి నువ్వులు అయితే.
నువ్వేనా చెప్పేది?
అప్పటి నుంచి నవ్వుతున్నా, అందుకే అట్లా అయింది. లే లే.
డాడీ ఆడుకుందా?
ఆల్రెడీగా కాదే, నువ్వు గిట్ల చిక్క గిట్ల లేపుతా ఇది దాస్తాను కదా మంచిగా. ఇంకోసారి దాని కింది పోకు, తలకాయ పెట్టారు సడన్గా, సరేనా?
దాని కింది పోయి ఆడుతా అంటే మంచిగా నాతోటి.
ఏ నేను చిక్కలు గిల్ల పెడదాం అనుకుని లేస్తా అనుకోలే అసలు, తక్కువ లేచింది. బొడుసు వచ్చింది పాపం. లే, చాయ్ తాగుదాం.
పాలు కావాలా సాయిలా?
ఓట్స్ ఓట్స్ వేసుకోండి. లే, బజార్ పోదామా? పోదామా? అందులో ఎక్కువ అయితే స్టోరీ మస్తు కొడతారా డేవిడ్.
నువ్వు ఎట్లా చేస్తావు ఇంట్లో?